Anakapalli జిల్లాలో కీచక పర్వం వెలుగు చూసింది. బుచ్చయ్యపేట ప్రభుత్వ పాఠశాలలో ధనసాయి అనే యువకుడు విద్యార్థుల ఫోటోలను చిత్రీకరించాడు. ఫోటోలను అసభ్యకరంగా చిత్రీకరించి వారికే చూపించిన వైనం బయటపడింది. ఎలక్ట్రీషియన్ డేటా ఎంట్రీ పేరుతో ప్రధాన ఉపాధ్యాయురాలు శశికళ ద్వారా పాఠశాలలోకి యువకుడు ప్రవేశించాడు. ఈ క్రమంలోనే విద్యార్థినులను బ్లాక్మెయిల్ చేస్తుండటంతో విద్యార్థినులు తల్లిదండ్రులకు చెప్పారు. వారంతా ప్రధాన ఉపాధ్యాయులకి ఫిర్యాదు చేశారు. యువకుణ్ణి ప్రధాన ఉపాధ్యాయురాలు మందలించింది. దీంతో యువకుడు ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. ప్రస్తుతం విశాఖ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఘటనపై మహిళా సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఎందుకు బ్యాడ్‌గా ఉంటే నా ఆడపిల్ల గురించి అయితే నేను ఊరుకోను అని చెప్పేసి అనే అన్నాను. ఇంకా ఈలోగా వాళ్ళు కొట్టడం అది జరిగింది. మీరేం చేస్తారు? పోలీస్ కంప్లెయింట్ ఇస్తారా? లేకపోతే ఏం చేస్తారా? అనేసి అంటే, చెప్పండి మరి మీరొచ్చారు కాబట్టి ఏం చేద్దాం ఇప్పుడు? ఎవరు మా పిల్లలు మా స్కూల్‌లో పిల్లలు మంచిగా ఉండాలి. బయట ఇప్పుడు ఈ అబ్బాయి కూడాను ఒకవేళ తప్పు చేస్తే వాడు తప్పు తెలుసుకోవాలి అనేసంటే ఏం చేద్దాం మీరే చెప్పండి అనేసంటే, సరే అయితే అని చెప్పేసి పిల్లల్ని ఆహ్, ఆహ్, సాయిని పిలిపించి కొట్టడం అయితే జరిగింది. జరిగిన తర్వాత ఆడపిల్ల
అహా! ఏం తప్పు చేశారన్నది మీరు పూర్తిగా వెరిఫై చేసారా?
నేను పూర్తిగా వెరిఫై చేయలేదు సార్.
హ్మ్.
వెరిఫై చేయలేదు.
సరే మేడం, అనాథరైజ్డ్ అంటున్నారు. మీరు ఎలా ఎలో చేశారు?
ఇప్పుడు అదే నేను చెప్పాను కదా సార్.
హ్మ్.
అనాథరైజ్డ్‌గా అంటే ఒక స్టూడెంట్ వాళ్ళ అన్నయ్య వాడు.
హ్మ్.
ఆథరైజ్డ్‌గా అయితే వాడు కాదు. ఇంచుమించు రెగ్యులర్‌గా మాకు ఎక్కడో ఒకళ్ళ దగ్గర వర్క్ ఉంటుంది.
హుహు.
వర్క్ ఇంచుమించు ఏ వైర్ పోవడమో, లేకపోతే ట్యూబ్ లైటో, లేకపోతే ఫ్యానో ఏదో ఒకటి ప్రాబ్లమ్ వస్తుంది. ఎప్పుడో ఒకసారి హండ్రెడ్ రూపీస్ అలాగే ఇచ్చాను తప్ప, నేను సాలరీ అయితే ఎప్పుడూ ఇవ్వలేదు. తర్వాత ఆహ్, ఆ అబ్బాయి మాత్రం ఆహ్, ఎవరో అన్నారు నాకు.
హ్మ్.
సాలరీ ఇస్తున్నారు మేడం అనేసి అన్నట్టుగా నాకు ఎవరో అది రూమర్‌గా నాకు తెలిసింది తప్ప నేనైతే ఆహ్, మన టీచర్స్‌తో కూడా నేను చెప్పాను ఒక మీటింగ్‌లోని.
హ్మ్.
ఇప్పుడు సాయి అని కుర్రోడు ఉన్నాడు. అయితే నాకు ఇలాగ ఈ వర్క్ కోసమయితే వస్తాడు. వాళ్ళ తమ్ముడు కోసమయితే వస్తాడు తప్ప, నేనైతే వాడిని ఆహ్, మమ్ నేను ఎంగేజ్ అయితే స్కూల్‌లోని చేయలేదు.
నుంచి ఇక్కడ నేనైతే ఈ నెలలోనే నేను ఆరో తారీఖు జాయిన్ అయ్యాను డ్యూటీలో, బుచ్చయ్యపేట మండలం ఎంఈఓగా. నేను రోజుకు ఒక స్కూల్ నేను ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను. ఈ స్కూల్కి అయితే ఇప్పటివరకు నేను రాలేదు, ఎంక్వైరీకి రాలేదు. అంటే అవసరం ఉంటే వస్తాను. ఇంకా మొన్న లాస్ట్ వీక్ కేజీబీవీ పడ్డది కూడా నేను వచ్చి వెళ్ళాను. ఈ స్కూల్ అయితే నేను ఎంక్వైరీకి నేను రాలేదు. గత వారం నుంచి డిఎస్సి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డ్యూటీలో నేను ఉన్నాను. ఈ రోజు విషయం తెలిసి నేను ఇక్కడ ఎంక్వైరీకి వచ్చాను. సో ఇలా జరుగుతున్న విషయం నాకైతే యాక్చువల్గా తెలియదు. అంటే వేరే మనిషి ఇక్కడ ఉన్నాడు, అనధికారికంగా ఉంటున్నాడు అనే విషయం నాకైతే తెలియదు. సో బాగా చచ్చిందని సో అమ్మాయికి బేకరీ కూడా అది ఉందట వాళ్ళకి అమ్మాయి. ఆ బేకరీలో ఈ అమ్మాయి కూర్చున్నప్పుడు ఒకసారి ఒక రెండు సార్లు వెళ్ళడం జరిగిందంట. సో ఆ బేకరీలో కూడాను వెళ్ళి అడగడం, ఈ అమ్మాయి చెప్పు తీసుకొని కొడతాను అన్నాడంట ఈ అమ్మాయి. సో అలా మాట్లాడడం జరిగిందట. తర్వాత ఈ అమ్మాయిని నాకు సెర్చ్ చేయకపోతే నేను ఫోటోలు బయట పెడతాను అన్నప్పుడు ఏ ఫోటోలు ఏంటి అంటే ఆ మహాలక్ష్మి అమ్మాయి ఫోటోలే ఆ బేకరీలో కూర్చున్నప్పుడు తీసాడట ఫోటోలు. ఎలా తీసాడో నాకు తెలియదు, అతని దగ్గర ఎందుకున్నాడో నాకు తెలియదు. ఆ ఫోటోలు ఒకళ్ళిద్దరు పంపించారంట. నీ ఫోటోలే కాదు, నీ మిగతా వాళ్ళ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి, అవన్నీ బయట పెడతాను అన్నాడట. మరి ఏ ఫోటోలు ఏంటో అనుకుని వీళ్ళు భయం వేస్తాను. మరి ఎందుకు చెప్పలేదమ్మా, మీరు సొంత పేరెంట్స్ చెప్పాలి కదా అంటే భయం వేసింది.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, అసలు ఈ యువకుడు ఎలా వచ్చాడు? ప్రధానోపాధ్యాయుల యొక్క సహకారంతోనే వచ్చినట్టుగా తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అలాగే ఈ కీచక పర్వం నిర్వహించినటువంటి యువకుడు ప్రస్తుతం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు? పోలీసులు ఏమంటున్నారు?
రైట్ సాయిరామ్, చూసుకుంటే అనకాపల్లి జిల్లాలో అమానవీయ ఘటన అయితే స్థానికంగానే వెలుగులోకి వచ్చిందని చెప్పుకోవాలి. అయితే గత కొంతకాలంగా కూడా ఏదైతే చోడవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి బుచ్చయ్యపేట ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి కొంతమంది విద్యార్థులకు సంబంధించినటువంటి అదే ప్రాంతానికి చెందినటువంటి కె ధనసాయి అనేటటువంటి యువకుడు ఆ పాఠశాలలోకైతే ఆ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు ప్రసన్న కళతో ఆ లోపలికైతే ప్రవేశించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే తాను ఎలక్ట్రీషియన్ అలాగే డేటా ఎంట్రీ ఆపరేటర్ అంటూ కూడా కళాశాలలోకి అయితే ప్రవేశించాడు. కళాశాలలోకి ప్రవేశించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే మైనర్ బాలికలు ఉంటారో మైనర్ బాలికలకు సంబంధించి కొన్ని ఏదైతే చిత్రాలు తీయడంతో పాటు కొన్ని న్యూడ్ వీడియోలు కూడా వారికి చూపించడం, అలాగే న్యూడ్ వీడియోల్ని చూపించి వాళ్ళందరినీ కూడా బెదిరించినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. అలాగే బ్లాక్ మెయిల్ కూడా పాల్పడినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఓ విద్యార్థిని అయితే తన తల్లిదండ్రులకి ఇతని బాధ భరించలేకైతే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే తల్లిదండ్రులంతా కూడా పాఠశాల వద్దకు చేరుకొని ప్రధాన ఉపాధ్యాయురాలు ప్రసన్న సాయిని నిలదీయడంతో ఆ ప్రసన్న కళ అయితే పూర్తిగా కూడా ఆ పాఠశాలలో ఉన్నటువంటి తరగతి గదిలోకి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయగా వారందరూ కూడా ఏదైతే పాఠశాలలోకి ప్రవేశించినటువంటి ధనసాయి అనేటటువంటి యువకుడు చేస్తున్నటువంటి ఘటన ఏదైతే ఉందో ఈ ఘటనను కూడా పూసగుచ్చినట్లు కూడా వివరించినట్లు తెలుస్తుంది. అయితే పాఠశాలకు సంబంధించి ఏదైతే ఈ ఘటన జరిగిందో ఘటనను ప్రస్తుతం అయితే కొద్ది రోజులు దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ అయితే ప్రధాన ఉపాధ్యాయురాలు ఏదైతే ధనసాయి అనేటువంటి యువకుని పిలిచి మందలిస్తున్నటువంటి క్రమంలో అతను తప్పించుకునే ప్రయత్నం చేసే నాటకంలో పూర్తిగా ఆత్మహత్య చేసుకుంటున్నట్లుగా చిత్రీకరించాడు. ఆత్మహత్య చేసుకుంటున్నట్లుగా గడ్డి మందు కూడా సేవించాడు. అయితే ప్రస్తుతం ఏదైతే విశాఖ కేజీహెచ్ హాస్పిటల్లో ఆ ఘటనకు పాల్పడినటువంటి కీచకుడైతే ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు చూసుకుంటే తల్లిదండ్రులు చెప్తున్నటువంటి విషయాలంతా కూడా ఒక్కసారిగా ఒళ్ళు జలదరింపుకు గురైనటువంటి ఘటనలు అయితే ఉన్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే పదహారు మంది మైనర్ బాలికలకు సంబంధించినటువంటి వీడియోస్ ఏవైతే ఉన్నాయో ఈ వీడియోస్ ప్రతి నిత్యం చూపించి వారందరికీ పాఠశాలకు వెళ్లే సమయంలో చాలా నరకం చూపించేవాడంటూ కూడా విద్యార్థులు అయితే వాళ్ళ తల్లిదండ్రుల ముందు వాపోయినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇటువంటి సభ్య సమాజంలో తలదించుకున్నటువంటి ఘటనలకు పాల్పడుతున్నటువంటి వ్యక్తిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఇటు మహిళా సంఘాలు కూడా పూర్తిగా దుమ్మెత్తిపోస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల చూసుకుంటే అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి పరవాడ ఏదైతే ఉందో పరవాడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కళాశాలలో అక్కడ ఉన్నటువంటి లెక్చరర్ కీచక పర్వం ఆ ఘటన మరొక ముందే మరలా అదే జిల్లాకు సంబంధించి అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే చోడవరం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి బుచ్చేపేట ప్రాథమిక పాఠశాల ఏదైతే ఉందో ఈ ప్రాథమిక పాఠశాలలో ధనసాయి అనేటటువంటి యువకుడు కీచక పర్వాన్ని అయితే కొనసాగించినటువంటి ఘటన కూడా ఉంది. అయితే ఇటువంటి వ్యక్తిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ ప్రతి ఒక్కరూ కోరుతున్నారు. ఈ ఘటన వెనుక అయితే పోలీసులు పూర్తిగా దర్యాప్తు అయితే కొనసాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right
ముఖ్యంగా చూసుకుంటే సాయిరాం, ఏదైతే ఈ ఘటన వెనక ఉన్నటువంటి ఇంకా మరికొంతమంది వ్యక్తులు ఉండేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఒక విధంగా చూసుకుంటే ఇటు పోలీసుల పైన కూడా కొంత ఒత్తిడి అయితే ఆ ఘటనకు సంబంధించి కేసును కూడా మార్పు చేసే ప్రయత్నం చేసేందుకు కూడా కొంతమంది ప్రయత్నిస్తున్నట్లు కూడా సమాచారం వస్తుంది. ఏదేమైనప్పటికీ ఇటు తల్లిదండ్రులు కూడా పూర్తిగా తమకు న్యాయం చేయాలంటూ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం విశాఖ కేజీహెచ్ లో ఆ హాస్పిటల్లో అయితే ధనసాయి ట్రీట్మెంట్ పొందుతున్న పరిస్థితి అయితే ఉంది Sairam.
right Chandrasekhar. Right, thank you Chandrasekhar.